అందరికీ హాయ్. ఇప్పుడు మనం బెట్టింగ్ యాప్స్ వాటి అనర్థాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సాంకేతిక పరిజ్ఞానం రోజురోజుకి బాగా పెరుగుతున్నది. కానీ దానిని సరైన మార్గంలో ఉపయోగించినట్లయితే ముప్పు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పకనే చెప్పాలి. ముఖ్యంగా mobile వాడకం నేడు సర్వసాధారణమైపోయినది. ప్రతి ఇంట్లో నిత్యావసర వస్తువుగా mobile వచ్చేసింది. దీని వలన మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో అంతే అనర్థాలు ఉన్నాయని కూడా విషయం మర్చిపోవద్దు. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న ఈ రోజుల్లో మనకు వేగంగా ఇన్ఫర్మేషన్ అందించడంలో mobile కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే డిజిటల్ పేమెంట్ల విషయంలో mobile చాలా ఉపయోగకరం. ముఖ్యంగా ప్రతి ఇంట్లో పిల్లలు mobile వాడకంకు అలవాటు పడుతున్నారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టైనా mobile కావాలంటున్నారు. దీనివల్ల అటు తల్లిదండ్రులకు ఇటు పిల్లలకు mobile విషయంలో పెద్ద సవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చంటి పిల్లలు mobile చూస్తూ అన్నం తింటామని మారాం చేయటం లేదా mobile గేమ్స్తో ఆడతామని తల్లిదండ్రులను పదే పదే విసిగిస్తుంటారు. ఈ విషయంలో తల్లిదండ్రులు కాస్త సహనం పాటించైనా పిల్లలకు mobile దూరం ఉంచడం ఎంతో మేలు. దీనికి కారణం చిన్నపిల్లల్లో mobile వాడకం వలన కంటి సమస్యలు త్వరగా వస్తున్నాయి. అలాగే mobile ద్వారా వచ్చే రేడియేషన్ వలన ముఖ్యంగా ఎముకల బలహీనత మరియు మానసిక సమస్యలు వస్తున్నాయని ఎన్నో అధ్యయనాలు ఇప్పటికే చెబుతున్నాయి. కావున పేరెంట్స్ పిల్లలు mobile వాడే విషయంలో కాస్త కఠినంగా వ్యవహరించవలసిందే. ప్రస్తుత పరిస్థితుల్లో mobile బెట్టింగ్ యాప్ జోరు బాగా ప్రచారంలో ఉంది. ఈ mobile బెట్టింగ్ యాప్స్ మనను తెలియకుండానే వాటి వైపు మన మనసును మరలుస్తున్నాయి. దీనివల్ల పిల్లలే కాకుండా పెద్దలు కూడా చాలామంది ఈ ఊబిలో చిక్కుకుంటున్నారు. దీనివల్ల తెలిసి తెలియకుండా ఎన్నో రకాల అనర్థాలు ఎదుర్కొంటున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ మనను ఏ విధంగా నష్టపరుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
అలాగే ఇప్పుడున్న టీనేజ్ పిల్లలు ప్రతి ఒక్కరూ mobile వాడకానికి అలవాటు పడినారు. వారు మొబైల్ను ఎంత సమయం వినియోగిస్తున్నారో, ఏ విధంగా వినియోగిస్తున్నారో చూడవలసిన అవసరం ప్రతి పేరెంట్స్కి ఉంది. ఎందుకనగా చాలామంది తెలిసి తెలియక మొబైల్లో గేమ్స్కి అలవాటు పడుతున్నారు. అలాగే వారి సమయాన్ని ఎంతో వృధా చేసుకుంటున్నారు. గేమ్స్ మధ్య మధ్యలో వచ్చే యాడ్స్ రూపంలో వచ్చే బెట్టింగ్ యాప్స్ వైపు ఈజీగా పిల్లలు అడిక్ట్ అవుతున్నారు. పిల్లలు బెట్టింగ్ యాప్స్ మనకు తెలియకుండానే మనను మానసికంగా వాటికి దగ్గర చేస్తుంటాయి. మనను ఆర్థికంగా ఈ బెట్టింగ్ యాప్స్ పూర్తిగా నష్టపరుస్తుంటాయి. ఈ విషయంలో పిల్లలు పేరెంట్స్ అకౌంట్స్ వాడటం లేదా వారి పర్సనల్ అకౌంట్స్ ఉపయోగించి వేలకు వేలకు నష్టపోతుంటారు. పిల్లలు పేరెంట్స్ తెలియకుండా ఈ బెట్టింగ్ యాప్స్ ఊబిలో చిక్కుకొని అప్పులు చేస్తూ మానసికంగా కృంగిపోతుంటారు. అప్పుడు పిల్లలే కాకుండా పేరెంట్స్ కూడా తెలియకుండానే అప్పులలో చిక్కుకుంటారు. కావున ప్రతి పిల్లలు mobile వాడకం విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. ఈ బెట్టింగ్ యాప్స్ వైపు పిల్లలు త్వరగా అడిక్ట్ అవుతూ వాటిలో ఏముంది ఏముందని రోజురోజుకి దానితో తెలిసి తెలియకుండా ఆర్థికంగా చితికిపోయి తదుపరి మానసికంగా చితికిపోయి దీనితో లేని అలవాట్లు చేసుకునే ప్రమాదం ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో బెట్టింగ్ యాప్స్ పైన పోలీసు నిఘా రోజురోజుకి బాగా పెరుగుతుంది. దీనివల్ల బెట్టింగ్ యాప్స్ ఆడ ఆడేవారు మరియు బెట్టింగ్ యాప్స్ ఎవరైతే మొబైల్లో ప్రమోట్ చేస్తున్నారో వారందరూ కూడా జైలు పాలయ్యే అవకాశం లేకపోలేదు. కావున పిల్లలు జర జాగ్రత్త, mobile వాడే విషయంలో చాలా జాగ్రత్త అవసరం. అలాగే పేరెంట్స్ కూడా పిల్లలు mobile వాడే విషయంలో ఎప్పటికప్పుడు నిఘా అవసరం. పిల్లలకు స్వేచ్ఛ అవసరం, కానీ ఆ స్వేచ్ఛ అనర్థాలకు దారితీయకుండా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం.